రెండు వేల ఇరవై తొమ్మిదిలో మేము వస్తాము, గంగమ్మ గుడి జాతరలో ఒక్కొక్కరు పొట్టేలుగా రప్ప రప్ప అని, లేకపోతే పన్నాళ్ళు రాజారెడ్డి రాజ్యాంగం అని, లేకపోతే తొక్కి పడేస్తామని పెడితే దాన్ని సమర్థి జగన్మోహన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి అయ్యి ఉండి దాన్ని ఖండించకుండా సమర్థించడం కరెక్ట్ అంటారు అసలు?
మరి ఆ రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో హైదరాబాద్ లో ఏ విధంగా మత కల్లోలాలు సృష్టించి తలలు తెంచారో ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రజలు మర్చిపోలేదు. నందమూరి తారక రామారావు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత అక్కడ ఏ విధమైన మత సామరస్యాన్ని కాపాడారో రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు. ఈ రాష్ట్రంలో ఫ్యాక్షనిజాన్ని, నక్సలిజాన్ని, అలాగే మత సామరస్యాన్ని కాపాడటంలో తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ కూడా వెనకడుగు వేయలేదు. భవిష్యత్తులో కూడా ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు ఏ విధంగా కాపాడాలో మాకు తెలుసు. మరి ప్రభుత్వం, పోలీస్ శాఖ అనేక సూచనలు ఇచ్చినప్పటికీ వీటన్నిటిని కూడా పెడన చెవి పెడచెవిన పెట్టి వ్యవస్థల్ని విధ్వంసం చేసిన వ్యక్తి ఈ రోజు వ్యవస్థల పట్ల ఎటువంటి గౌరవం ఇచ్చాడు? ఈరోజు వాళ్ళ కార్యకర్తల శవాల మీదుగా కార్లను నడిపించుకుంటూ వ్యక్తి మీద శవ కార్లను నడిపించుకుంటూ శవాన్ని కూడా కనీసం పక్కకు ఈడ్చేసి పరామర్శ కానీ హాస్పిటల్ కానీ చేర్చాలనే ఇంగిత జ్ఞానం కూడా లేకుండా మరి చేసిన వ్యక్తి ఏ విధమైన న్యాయం చేస్తాడో వైసీపీ నాయకులు కూడా గమనించుకోవాలి.
సార్, కారు కింద ఒక రోజా ఆమె అంటుంది, ఇది గ్రాఫిక్స్ చేశారు, కారు కింద పడింది, వాళ్ళు గ్రాఫిక్స్ చేసి చూపించారు, అది ఇది అని మాట్లాడుతారు.
రమ్మనండి రోజా, వచ్చి వాస్తవాలకి మరి నిలబడు. అది గ్రాఫిక్స్ కాదని మేము నిరూపిస్తాము. అవి గ్రాఫిక్స్ అని నిరూపిస్తే నువ్వేం చేస్తావో ప్రజలకు చెప్పి నువ్వు రా. మరి ఏదైతే జరిగిన ఇన్సిడెంట్ ఉందో వాటన్నిటినీ కూడా ఈరోజు టెక్నాలజీ పరంగా మీకు ప్రూవ్ చేసే ప్రయత్నం చేస్తాం.
సార్, ఇప్పుడు పోలీసు వాళ్ళు పర్మిషన్ ఎంతమందికి అని పర్మిషన్ ఇచ్చినా కానీ కావాలని అంతమంది వచ్చి చేయడం అంటే ఏమంటారు, ఏమనుకోవాలి సార్?
ప్రజాస్వామ్యం పట్ల, వ్యవస్థల పట్ల ఇతనికి నమ్మకం లేదు. ఎప్పుడు కూడా ఈ రాష్ట్రంలో అతను విధ్వంసంతో ఈ రాష్ట్రంలో వ్యవస్థలను అన్ని నాశనం చేశాడు. చెవిటివాడి ముందు శంఖం ఊదినట్టే ఇతనికి ఎన్ని చెప్పినా గాని. కాబట్టి చట్టానికి పదును పెట్టాలి. ఇలాంటి చట్టాన్ని ఉల్లంఘించే వ్యక్తుల్ని కఠినంగా శిక్షించాలి. అతనితో పాటు అతని తొత్తులు ఎవరైతే ఉన్నారో రఫా రఫా అంటూ మరి పొట్టేళ్లు తలలు నరుకుతామని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. కస కస రఫ రఫ కస కస అని వివేకానంద రెడ్డిని పొడిచారే, అలా నా సొంత బాబాయిని మేము చంపుకుంటామని చెప్పి మాట్లాడతాం. మా సొంత పార్టీ కార్యకర్తలు ఎవరిచ్చాడు మీకు అధికారం? ఏ రాజ్యాంగం ఇచ్చింది మీకు అధికారం? తల్లి బిడ్డకు జన్మనీయటానికి మాత్రమే గానీ ఆ తర్వాత ఈ బిడ్డని చంపుకునే హక్కు తల్లిదండ్రులకు కూడా లేదనే సత్యం కూడా తెలియని మరి సన్నాసులు వీళ్ళు.
సార్, అంబటి రాంబాబు ఒక మాట, కార్ డ్రైవర్కి మీద కేసులు పెడతారు కానీ నేను పక్కన వాళ్ళ మీద కూడా కేసులు పెడతాను, నేను ఇప్పుడే చూశాను, అది ఇదని మాట్లాడుతున్నారు.
ఎవరి మీద
కార్ డ్రైవర్ మీద కేసులు పెడతా కేసు పెడతాను చూశాను కానీ పక్కన వాళ్ళ మీద కేసులు పెడతాను నేను ఇప్పుడే చూశాను, జగన్మోహన్ రెడ్డి మీద అది ఇదని మాట్లాడుతున్నారు. దాని మీద మీరు
కనీసం ఆపి చనిపోయిన వాడిని హాస్పిటల్ పంపించాల్సిన బాధ్యత కారులో కూర్చున్న పెద్ద మనిషికి ఉండాలి కదా.
తొక్కించుకుంటూ ఒకవైపు కారు టైర్ కింద ఒక మనిషి బాడీ ఉంటే నువ్వు మాత్రం అభివాదం చేస్తా ఉంటావా? ఏ న్యాయం ఇదేనా? మీకు తల్లిదండ్రులు మీకు ఇచ్చిన సంస్కారం ఇదేనా? రాష్ట్ర ప్రజలు సిగ్గుపడుతున్నారు, ఐదేళ్లు ఇలాంటి వ్యక్తిగా మేము అధికారం ఇచ్చిందని చెప్పేసి. చెప్పుతో కొట్టినా సిగ్గురాదు తనకి. చెప్పుతో కొడితే కొట్టారు కానీ మెత్తడి చెప్పుతో కొట్టమనే రకం ఈ వైసీపీ నాయకుల నైజం అని చెప్పి సందర్భంగా చెప్తున్నాను.
జగన్మోహన్ రెడ్డి కాన్వే కింద సింగయ్య అనే అతను చనిపోతే దాన్ని కొంతమంది వైసీపీ వాళ్ళు గ్రాఫిక్స్ చేసి చూపిస్తున్నారు, కానీ రోజా వాళ్ళు అది ఇది మాట్లాడుతున్నారు. దాని మీద మీరేమంటారు?
అంతకంటే దుర్మార్గం ఏమైనా ఉంటుందా? నిజమని నిజాన్ని కూడా గ్రహించలేకోకుండా నిజాన్ని కూడా అబద్ధం చేయకుండా చిత్రీకరించే చిత్రీకరించే మనుషులు ysrcp పార్టీ వాళ్ళు. ఒక మనిషి ప్రాణ బలి కొనగొట్టడమే కాకుండా పశ్చాత్తాపం లేకోకుండా మళ్ళీ దుర్మార్గంగా ఎదురు ఎదురుదాడి చేయటం అనేది అది తప్పు. తప్పు చేసిన వాడు తప్పు అని ఒప్పుకుంటే కొంతన్నా తప్పు చేసిన ప్రాయశ్చిత్తం చేసుకున్నట్టు అయింది. అది కాకుండా పొట్ట బుకాయించి ఎదట వాళ్ళ మీద నెట్టాలి, నెట్టాల్సిన అవసరం ఎవరికి ఉంది? సభ అక్కడ ర్యాలీ చేసింది ఎవరు? వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఎవరి కాన్వాయ్ కింద పడింది? ఆయన వెహికల్ కింద, ఆయన కింద పడింది. నెట్టుకుంటూ అందరూ ప్రజలందరూ చూశారు. ఎవరిని మాయపుస్తున్నారు, ఎవరిని బ్లేమ్ చేస్తున్నారు? ఇప్పుడు వాళ్ళ పార్టీ కార్యకర్తలు, సొంత పార్టీ కార్యకర్తలు చూసి అతను బయట లాగింది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ ఇంకోళ్ళు కాదు కదా. అన్నం తినే మనుషులు అన్నం తినేట్టుగా మాట్లాడాలి. గడ్డి తిన్నారు కాబట్టి ఆ రకంగా మాట్లాడుతున్నారు. అదంతా ఇంకా దుర్మార్గ ఇంకా దుర్మార్గపు ఆలోచనలు బయట వాళ్ళ పదకొండు సీట్లు ఇచ్చారు. ఈసారి అయితే ఆ పదకొండు సీట్లు కాక సున్నా కూడా రాదు, సున్నానే ఇస్తారు.
నాకు అంబటి రాంబాబు ఒక మాట అన్నారు సార్, ఏంటంటే ఎవరైనా కార్ డ్రైవర్ని తప్పు చేస్తేనే కార్ డ్రైవర్ని శిక్షించడం చూసాను, కానీ ఇక్కడ అందరినీ శిక్షిస్తున్నారు అది ఇది అని మాట్లాడు.
ఇప్పుడు కార్ డ్రైవర్ ఏం చేస్తాడు? నువ్వు ఓనర్ నువ్వు పోనీయమంటేనే కదా డ్రైవర్ పోనిచ్చేది. కాదండి ఎదర ఇబ్బందిగా ఉందని డ్రైవర్ ఆపితే నువ్వు పోనీ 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 అతని మీద ఒత్తిడి చేసి పోనిచ్చారు. దాని బాధ్యులు ఎవరు? ఆ ఇప్పుడు పోనీయమనే వాళ్ళే కదా, ఓనరే కదా. జగన్మోహన్ రెడ్డి దాంట్లో మెయిన్. జగన్మోహన్ రెడ్డి బాధ్యత. డ్రైవర్ ఏముందంటే కూలి అతను పనికి వచ్చిన అతను అతను చేయమన్నాడు కాబట్టి అతను చేశాడు.
అంటే పోలీస్ వ్యవస్థ నిర్లక్ష్యం వహించింది జగన్మోహన్ రెడ్డి.
పోలీ పోలీసులు వద్దు, ఇది మీకు ఇక్కడ ఇరుకు రోడ్డులో ఇలా చేయొద్దు అని పర్మిషన్ లేదని చెప్పారు. కానీ పోలీసులు మీద గొడవాడి వాళ్ళు దౌర్జన్యంగా వెళ్ళారు. వెళ్ళారు కాబట్టి ఎంతమంది ప్రాణాలు పోయినాయి.
సార్ ఇప్పుడు ప్లకార్డ్స్ పట్టుకుని రప్ప రప్ప అని తొక్కేస్తాము, పల్నాడు పల్నాడులో రాజారెడ్డి రాజ్యాంగం అలాంటి బ్యానర్లు పెట్టడం అసలు కరెక్టేనంటారు మాజీ ముఖ్యమంత్రి?
అసలు సమా సమాజానికి ఏం పరిచయం చేస్తున్నారు? దుర్మార్గం, దుర్ ఎలా దుర్మార్గం ఎలా చేయాలి, రౌడీయిజం చేయాలి, మనుషుల్ని ఎలా చంపాలని నేర్పుతున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఈయన ఇదేనా నేర్చుకున్నది? సమాజానికి ఇదేనా చేసేది? ఇది రాష్ట్రాన్ని ఒక మాఫియాలా తయారయ్యేలా చేయాలని ప్రయత్నం తప్పితే ఇంకోటి కాదు. శాంతి భద్రతలు కంట్రోల్లో ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో. వాటిని ఏ రకంగా నిర్వీర్యం చేయాలి, ఏ రకంగా పాలిటిక్స్ డైవర్ట్ పాలిటిక్స్ చేయాలన్న ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి చేస్తున్నాడు. chandrababu naidu గారు chandrababu naidu గారు సిస్టమ్ ఫాలో అవుతారు. సిస్టమ్ ప్రకారం ఎవరినైనా తొక్కి నారదీస్తారు ఎవరైనా సరే.